అందరికీ hi friends, welcome to tech boy Telugu YouTube channel. Aasara pension పైన తాజా వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోకి చిన్న రిక్వెస్ట్, స్టార్టింగ్కి వెళ్ళే ముందు అయితే ఈ పెన్షన్ తీసుకొని వారు మాత్రం లైక్ చేయండి. కొత్త పెన్షన్ కావచ్చు, లేదంటే జనవరి, డిసెంబరు, ఫిబ్రవరి పెండింగ్లో ఉన్న వాళ్ళు మాత్రం లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియోలో ఇంపార్టెంట్ న్యూస్ చెబుతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఆసరా పెన్షన్ డిసెంబరు, జనవరి నెల వచ్చాయి, చూపిస్తాను దానికి సంబంధించిన ప్రూఫ్. ఫస్ట్ ఆ ప్రూఫ్ చూసాక మిగతా ఇంపార్టెంట్ న్యూస్ చూద్దాము. ఈరోజు సాయంత్రం ఇక్కడ చూడండి, ఈరోజు సాయంత్రం ఆరున్నర నిమిషాలకు రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ పడింది అని నిన్న సాయంత్రము మనకు ఒక మన సబ్స్క్రైబర్ తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఇదే విధంగా పడితే తెలియజేయండి. పడని వారు మాత్రము లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఇంకొకరు, thank you Revanth Reddy sir, I have received January's amount just now. అంటే నాకు జనవరికి సంబంధించిన పెన్షను కొద్దిసేపటి క్రితమే పడింది, ఫిబ్రవరిది ఇంకా పెండింగ్లో ఉంది, అది కూడా వేయండి సార్ అని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్, ఉగాది నుంచి ఆసరా పెన్షన్ నాలుగు వేలు. ఈరోజు లేటెస్ట్ న్యూస్ పద్నాలుగు ఫిబ్రవరి. బీడీ కార్మికులందరికీ పింఛన్లు, ఆశించిన పదవి రాలేదు, ఊహించని పదవిని విరం వరించొచ్చు పట్టభద్రుడు ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి. సో ఒక సమావేశంలో ఈ కాంగ్రెస్ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారు మనకు అయితే ఈ న్యూస్ అందించడం జరిగింది. వచ్చే ఉగాది నుంచి అంటే మనకు మార్చ్ లేదా ఏప్రిల్ నుంచి ఈ ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇస్తామనేసి తెలియడం జరిగింది. అండ్ అదేవిధంగా కట్ ఆఫ్ డేట్తో సంబంధం లేకుండా బీడీ కార్మికులందరికీ పెన్షన్లు అందిస్తామని పేర్కొన్నారు. సో మొత్తానికి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు. మొత్తానికైతే మనకు ఉగాది నుండి, ఉగాది ఏ నెల స్టార్ట్ అవుతుందో ఆ నెల నుండి ఇస్తారన్నట్టు తెలుస్తుంది. అంతవరకు మనము ఈ పాత పెన్షన్ ఇస్తున్నట్టు తెలుస్తుంది, ఎందుకంటే ఇంతకుముందే కామెంట్లు చూసాము. అండ్ దాని తర్వాత వచ్చే నెల నుంచే అర్హులందరికీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్లోపు ఈ ఉచిత కరెంట్ ఏదైతే ఉందో అది కూడా అమలు చేస్తామని చెప్తున్నారు. నాలుగు వేల పెన్షను తర్వాత ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతున్న వారందరికీ నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పారు. తనకు ఆశించిన పదవి రాకున్నా రాబోయే రోజుల్లో ఊహించని పదవి వరించవచ్చని పేర్కొన్నారు. సో మొత్తానికి జీవన్ రెడ్డి గారు అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. అంటే ఉగాది నుంచి మనకు కొత్త పెన్షన్లు వస్తాయి. సో ఇక్కడ నుంచి వృద్ధులకు కానీ ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ క్వశ్చన్ మార్క్కి తెరైతే పడింది. ఉగాది నుంచి మనకు కొత్త పెన్షన్లు వస్తాయి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.